ఈ ఐపీఎల్ సీజన్లో అన్ని టీమ్స్ దాదాపుగా 12-13 మ్యాచ్లు ఆడేశాయి. అంటే ప్రతి టీంకి మిగిలింది 1 లేదా 2 మ్యాచ్లే. కానీ ఇప్పటికీ అఫీషియల్గా ప్లే ఆఫ్స్కి వెళ్ళింది కోల్కతా నైట్ రైడర్స్ మాత్రమే. మిగిలిన 3 బెర్తుల కోసం 6 టీమ్స్ ఇప్పటికీ కొట్టుకుంటున్నాయి. రాజస్థాన్ రాయల్స్కి ప్లే ఆఫ్స్ వెళ్ళడం దాదాపుగా ఖాయం. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటికే 16 పాయింట్లు ఉండడంతో పాటు మరో 2 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. సో వాళ్ళకు ప్లే ఆఫ్ ఛాన్సెస్ చాలా ఎక్కువ మిగతా టీమ్స్తో పోలిస్తే. ఇక హైదరాబాద్ ఆటగాళ్ళు ఉన్న ఫామ్స్కి మూడో బెర్తు వాళ్ళదే అని మనం ఫిక్స్ అయిపోయినా నాలుగో బెర్త్ ఎవరిది అనేదే చర్చ అంతా. ఈ నాలుగో బెర్త్ కోసం ఢిల్లీ, LSG లాంటి టీమ్స్ పోటీ పడుతున్నా వాటికంటే మెరుగైన రన్ రేట్ ఉన్న కారణంగా బెటర్ ఆపర్చునిటీ ఉన్న టీమ్స్ అంటే CSK vs RCB. ఈ నెల 18వ తారీఖున బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ రెండు జట్ల మధ్య జరగనున్న మ్యాచ్ ఈ ఐపీఎల్ సీజన్లో నాలుగో బెర్తును కన్ఫర్మ్ చేసే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా ప్లే ఆఫ్స్కి వెళ్లే ఛాన్స్ ఎక్కువ. అయితే ఈ మ్యాచ్కి ఇంకా 4 రోజులు టైం ఉన్నా అప్పుడే ఈ మ్యాచ్కి సంబంధించిన టార్గెట్ స్టాటిస్టిక్స్ వైరల్ అవుతున్నాయి. అదేంటంటే ఈ మ్యాచ్లో CSK గెలిస్తే మిగిలిన టీమ్స్తో పని లేకుండా 16 పాయింట్లతో క్వాలిఫైర్స్కి వెళ్తుంది. ఎందుకంటే KKR తర్వాత అంత రన్ రేట్ ఉన్న టీం చెన్నైయే కాబట్టి. ఆర్సీబీ ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే మాత్రం ఓ ఈక్వేషన్ ఉంది. ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే CSK మీద 18 పరుగులు అంతకంటే ఎక్కువ తేడాతో గెలవాలి. లేదా CSK ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఎంత టార్గెట్ ఇచ్చినా కూడా దాన్ని ఆర్సీబీ 18.1 ఓవర్లలో చేస్ చేసేయాలి. అలా చేస్తే CSKకి ఇప్పుడున్న నెట్ రన్ రేట్ను ఆర్సీబీ ఓవర్కమ్ అవుతుంది. 14 పాయింట్లతో మిగిలిన జట్ల కంటే మెరుగైన రన్ రేట్తో ప్లే ఆఫ్స్ అవకాశాలను దక్కించుకుంటుంది ఫాఫ్ డుప్లెసీ టీం. మరి 18తో ముడిపడి ఉన్న ఈ స్టాట్స్ను 18వ నెంబర్ జెర్సీ ఆటగాడు Virat Kohli సాధిస్తాడో లేదా నెంబర్ 7 తలాఫర్ రీజన్కి మ్యాచ్ వదులుకుంటాడో చూడాలి.